హాయ్ అందరికీ, మామిడికాయల సీజన్ వచ్చేసింది కదండి. ఈరోజు మామిడికాయ చెక్కు పచ్చడి చూద్దాము. చెక్కు పచ్చడి పెట్టడానికి ముందుగా మామిడికాయ పైన చెక్కు తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామూలుగా అయితే నైఫ్తో కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ కత్తిపీటతో కట్ చేస్తున్నారు.
200 గ్రామ్స్ నూనె తీసుకుని అందులో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేసుకొని పోపు వేసుకోవాలి.
కారం, మెంతుల పొడి, ఉప్పు, ఆవాల పొడి, పసుపు, వెల్లుల్లి మిక్సీ చేసుకున్నది, ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా మామిడికాయలు పైన చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అందులో కొంచెం పసుపు, జీలకర్ర, మెంతుల పొడి, ఉప్పు,
పోపు,
పావు కేజీ,
కేజీకి పావు కేజీ,
ఇది ఒక టీ గ్లాసు ఆవపిండి,
టీ గ్లాస్ ఆవపిండి, 100 గ్రాములు కారము, అటు ఇటుగా అంత
ఈ వెల్లుల్లి అట్లనే పోస్తే పేస్ట్ గ్రేవీగా రాదు ముక్కలు.
రా
కొంచెం పేస్ట్ చేసేస్తే గ్రేవీ ఉంటుంది.
20 గ్రామ్స్ వరకు వెల్లుల్లి మిక్సీ చేసి అది వేయాలి పేస్ట్.
కలపాలి. మొత్తం ఆవపిండి, ఉప్పు, పసుపు, మెంతిపిండి అన్నిటికీ ముక్కలన్నిటికీ చక్కగా పట్టించాలి. అంతా కలిసేలాగా కలపాలి. చల్లారిన పోపులో 100 గ్రామ్స్ కారం వేసి అంతా కలిపి ఆ ముక్కలకి చక్కగా ఈ పోపు అంతా అందులో వేసేసి మొత్తము కలిసేలాగా చక్కగా కలుపుకొని జాడకెత్తేసుకోవాలి. కొత్త ఆవకాయ వేడి వేడన్నం తింటే ఆహా!
సూపర్.